అతి వేగం వృద్దుగా ప్రాణం ముత్తు హెల్మెట్లు ధరించు మరణాన్ని చేయించు చుట్టగుత నేను చెప్పిన విషయాన్ని లిఖించు లిఖించు మానవులకు తెలియజేయ ఇద్దరి గంటలో ఎక్కువ మోటార్ సైకిల్ పై ప్రయాణం ముక్కు నిందు ప్రాణం ముద్దు వరి మానవ మద్యం తాగే వాహనాలను నడిపితే నా దగ్గరికే వచ్చేస్తావురా నీ జీవితానికి నేస్తం అది లేకుంటే నీ జీవితమే అస్తం వ్యక్తం నిర్లక్ష్యం నీ పత్రానికి తొలిమెట్టు నీకు తాకట్టు నిర్లక్ష్యం నీ పత్రానికి తొనిమెట్టుకు నీ పొట్టుకు తాకట్టు రోడ్డు భద్రతపై మనసు పెట్ట ఒక సెకండ్ పార్టీ నిర్వహించి ముగింపు మైనర్లకు డ్రైవింగ్ ఇవ్వకండి వారి ప్రాణాలకు ముగింపును పొలకండి ఎక్కడ పడిపోయి అక్కడ ఐదో రోడ్లు క్రాస్ చేయకండి ప్రాణాల మీద తెచ్చుకోకండి భద్రత పడకాలం పదేవ స్థానం జీవిత కాలం బస్సుని ఆతే ప్రణాళం నీ బోన్స్ అవుతుందిరా ఈ చదువుతుంది అవుతుంది నా చట్టాల నుంచి తప్పుకో స్పీడ్ వెళ్ళకు నా దృష్టిలో పడకు మోటార్ సైకిల్ పై ముగ్గురు ప్రయాణించడండి నా చట్టాల నుంచి తప్పుకోండి